Hi, hello, నమస్తే, welcome to our YouTube channel Swacharika Vlogs.
ఈరోజు మన ఛానల్లో గుమ గుమలాడే గుత్తివంకాయ కూర ఎలా చేయాలో చూసేద్దామా? ఈవెన్ మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కూడా please trust me, your curry will be super hit. ఇంకా లేట్ చేయకుండా క్విక్గా ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేయాలో చూసేద్దాం. Let's begin the show. ఈరోజు మన వంటకి మహారాజు వంకాయ గారు. ఇక్కడ నేను పావు కిలో వంకాయలను తీసుకున్నాను. వంకాయలు చిన్న చిన్నగా ఉన్నవి తీసుకోండి, బాగా కుక్ అవుతాయి. ఈ గుత్తి వంకాయ కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఇలాచీ పౌడర్, దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 స్పూన్స్ తెల్ల నువ్వులు, 4-5 వెల్లుల్లిపాయలు, 4-5 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకోండి, 2 ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి, 2 స్పూన్స్ వేరుశనగుళ్ళు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి, 4-5 జీడిపప్పు, 1 ఇంచ్ అల్లం. ముందుగా మనం తీసుకున్న వంకాయల్ని సగం కన్నా పైనే కట్ చేసుకొని ఇందులో పుచ్చులు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి ఒక 10 నిమిషాలు ఉంచండి. ఇలా చేయడం వల్ల వంకాయలు తొందరగా నల్లగా రావు. అలాగే ఈ రోజుల్లో ఏ వెజిటేబుల్స్ అయినా ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదండి, ఇలా ఉప్పుతో మీరు వాష్ చేసుకుంటే మీ హెల్త్కి మంచిది. ఇప్పుడు మనం స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకుందాం. ఇందులోకి 2 స్పూన్స్ పల్లీలు, అవేనండి వేరుశనగ్గుళ్ళు వేసి లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ ధనియాలు వేసి వేయించుకుందాం. ఈ ధనియాలు వేరుశనగుళ్ళు లైట్గా వేగిన తరువాత ఇందులోకి మసాలా దినుసులు కొంచెం దాల్చిన చెక్క, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఇలాచీ పౌడర్, 4-5 లవంగాలు, దీనితో పాటు 4-5 జీడిపప్పులు వేసి బాగా దోరగా వేయించుకుందాం. ఇవి వేగిన తరువాత ఇందులోకి 1 స్పూన్ తెల్ల నువ్వులు వేసి వేయించుకుందాం. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇవి వేసిన కాసేపటికి ప్యాన్లో చిటపటలాడుతూ ఉంటాయి. సో ఇలా మీకు చిటపటలాడుతున్నాయండి, ఇవి వేగిపోయినట్టే. ఇవి వన్స్ వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకుందాం. మీరు కొబ్బరి ముక్కలు తీసుకుంటే నువ్వుల కన్నా ముందే వేసేసుకోండి. కానీ మీరు పౌడర్ కనుక తీసుకుంటే నువ్వులు వేగిన తర్వాత 1 స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ వేసి వేయించుకోండి.
ఇవన్నీ బాగా వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిద్దాం. వన్స్ ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. వీటితో పాటు ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, 4-5 వెల్లుల్లి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకుందాం. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్నట్టు ఉండాలి. ఇలా మీకు గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, వాటిలోకి మనం వేసుకున్న ఈ మసాలా పేస్ట్ని బాగా స్టఫ్ చేసి పెట్టుకుందాం. ఈ మసాలా పేస్ట్ అనేది వంకాయకి అడుగు భాగం దాకా వెళ్ళేదాకా స్టఫ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటికీ ఈ స్టఫింగ్ అనేది పెట్టేసుకుని అన్ని వంకాయల్ని పక్కన పెట్టుకుందాం. ఇలా మీరు స్టఫ్ చేసి పెట్టుకోగా కొంచెం పేస్ట్ అనేది ఉంటుంది, అది తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు చూడండి మన వంకాయలన్నీ ఎంత అందంగా ముస్తాబయ్యాయో. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకుందాం. మీరు ఈ కర్రీని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, కడాయిలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి వంకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ నేను 2 గంటల ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి వేయించుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1-2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు బాగా దోరగా వేగాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ స్టఫ్ చేసి రెడీగా పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. అలాగే వంకాయల్లోకి స్టఫ్ చేయగా మిగిలిన మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మసాలా ఆయిల్ వంకాయలు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా రౌండ్గా మిక్స్ చేసుకోండి. మనం ఎలా పడితే అలా కచ్చాబిచ్చగా తిప్పేస్తే వంకాయల్లో ఉన్న మసాలా బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో వన్ డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. దీని మీద మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం.
2 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. సో ఇందులోకి నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. వాటర్ ఎక్కువ యాడ్ చేసేస్తే మీకు గ్రేవీ పలుచగా అయిపోతుంది. అలా అని అసలు యాడ్ చేయకపోతే గట్టిగా అయిపోతుంది. మీకు కన్సిస్టెన్సీ తెలుస్తుంది, దాన్ని బట్టి మీరు మీకు కావాల్సిన వాటర్ అనేది దీనికి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ సరిపోతాయండి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి. ఇంకేముంది, గుమగుమలాడే గుత్తొంకాయ కూర రెడీ. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి గుత్తొంకాయ మజాకా మనం కుక్కర్లో కుక్ చేసుకున్నాం కాబట్టి వంకాయలు బాగా మెత్తగానే ఉడుకుతాయి. మనం 2 కన్నా ఎక్కువ విజిల్స్ వేపిస్తే వంకాయలు బాగా మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో 2 విజిల్స్ సరిపోతుంది.
ఇప్పుడు ఈ కర్రీని మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. అంతే, గుమగుమలాడే గుత్తొంకాయ కూర రెడీ. దీన్ని మనం వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే ఉంటుంది, ఆ టేస్టే వేరబ్బా.
మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన Swacharika Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Be kind and positive.